హలో అండి, welcome to mana kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ములక్కాయ టమాటా క్విక్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. పెట్టుకొని ఒక 4 మీడియం సైజు ఉన్న ములక్కాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వాటరు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. వేసుకొని వాటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. వాటిని కలుపుకున్న తర్వాతకి మనము లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇద్దాము. మరీ ఎక్కువ ఇస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. వాటి ప్రెజర్ అంతా పోయేలోపు మనము కడాయి పెట్టేసుకుందాము. పెట్టి ఒక 2 పావులు ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాతకి కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. అవి ఫ్రై అయ్యాక మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ఫ్రై అయ్యాక మనము హాఫ్ స్పూన్ అల్లము, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో ఒక 4 మీడియం సైజ్ టమాటాలు వేసుకుందాము. చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న 4 మీడియం సైజ్ టమాటాలు వేసుకున్న తర్వాత వాటికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని మనము మూత పెట్టుకుందాము. సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. 50% ఉడికిపోయాయి టమాటాలు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. టమాటాలు కంప్లీట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వాటికి సరిపడా కారం, ఒక స్పూన్ కారము, కొద్దిగా మసాలా పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. వాటిని కలుపుకున్న తర్వాతకి మనము ఇందాక ప్రెషర్ కుక్కర్లో పెట్టుకున్న ఒక 2 ములక్కాయలని వాటర్తో పాటు అవి ఉడికిపోయాయి, వాటర్తో పాటు వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాతకి ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాతకి మనము కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుందాము. చూడండి కర్రీ ఎంత బాగా ఉడికిపోయిందో. స్టవ్ మీద పెడితే ములక్కాయలు చాలా టైం పడుతుంది, అందుకే ప్రెషర్ కుక్కర్లో పెట్టడం వల్ల త్వరగా ములక్కాయలు ఉడికిపోతాయి. మనం కూడా చేసుకోవడం ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మన టేస్టీ టేస్టీ ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసేసుకుందాం.